ఇది చూస్తే ఒక అమర్నాథ్ యాత్రలాగా ఉంది కదండి. కాదండి, మన తెలంగాణలో saleshwaram lingamaiah swamy వారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులండి. ఇది సంవత్సరంలో 3 రోజులు మాత్రమే ఓపెన్ ఉంటుంది. శ్రీశైలానికి 50 కిలోమీటర్ల దూరంలో నల్లమల అడవిలో ఉంటుంది.
శివాయ శంభో శంకర హర హర మహాదేవ్.
ఈ యాత్ర ఒక అద్భుతం అండి. సెకండ్ అమర్నాథ్ యాత్ర లాంటిది. ఇది లాస్ట్ రోజు కాబట్టి సండే కలిసి వచ్చింది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. ఇది నైట్ వ్యూస్ అండి. నైట్లోనే ఇలా ఉందండి. డేలో అయితే ఇంకా మంచిగా ఉంటుంది. కొంచెం దూరం లైట్స్ ఉంటాయి, కొంచెం దూరం పోయిన తర్వాత లైట్స్ ఉండవు. పున్నమి వెన్నెల ఉంటుంది. ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ చూడడానికి చాలా మంది వస్తుంటారండి. ఇక్కడ స్నానాలు కూడా చేస్తారు. కానీ ఈరోజు స్నానాలు చేయనివ్వట్లేదు పోలీసు వాళ్ళు, ఎందుకంటే భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు కాబట్టి. వాటర్ తలపైన వేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందే. హరహర మహాదేవ్ శంభో శంకర. స్వామివారి కోసం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ్.